AP DSCలో తెలుగు కంటెంట్లో భాగంగా ధ్వని పరిణామం మీద ఒక బిట్ అయితే వస్తుంది, ఒకసారి చూసుకోండి. ధ్వని పరిణామము భేదాలు. ఒకటి, వర్ణ సమీకరణము. సమీకరణం అంటే కూడిక, అంటే రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడాన్ని వర్ణ సమీకరణం అంటారు. ఇవి రెండు రకాలు. ఒకటి పూర్వవర్ణ సమీకరణము, రెండు పరవర్ణ సమీకరణము. పూర్వవర్ణం అంటే మొదటి పదం, పరవర్ణం అంటే రెండో పదం. పూర్వవర్ణ సమీకరణము ఉదాహరణకి గది ప్లస్ లు, ఇక్కడ పూర్వవర్ణము దు అవుతుంది, గదులు. పది ప్లస్ లు పదులు, ములికి ప్లస్ లు ములుకులు, పలికి ప్లస్ లు పలుకులు. పరవర్ణ సమీకరణము ఎగ్జాంపుల్స్ గది ప్లస్ కు గదికి, మది ప్లస్ కు మదికి, వాణి ప్లస్ కు వానికి, నది ప్లస్ కు నదికి. వర్ణ విభేదము. ఒకే ధ్వనిని గాబరా తడబాటు వల్ల రెండుసార్లు ఉచ్చరించినప్పుడు ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని రావడాన్ని వర్ణ విభేదం అంటారు. ఇది వర్ణ సమీకరణానికి వ్యతిరేకమైంది. ఉదాహరణకి వచించు ప్లస్ ఇంచు వచింపించు, ఆవులించు ప్లస్ ఇంచు ఆవులింపించు, చూచు ప్లస్ ఇంచు చూపించు. అంటే వచించు అన్న పదాన్ని వచించు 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 అని చెప్తున్నప్పుడు తడబాటులో వచింపించు అనడాన్ని వర్ణ విభేదం అంటారు. నెక్స్ట్ వర్ణ వ్యత్యయము. ఒక పదంలోని వర్ణాలు తారుమారు చెందడం. ఉదాహరణకి నవ్వులాట నవ్వుటాలుగా మారడం, వారణాసి వాసినార, గజదొంగ జగదొంగ, శతకం తసకం, పున్నాగ పూలు పోగ పున్నాలు, మూట తోలాలి తోట మోలాలి. ఇక్కడ వర్ణాలు అనేవి తారుమారు చెందుతున్నాయి. దీన్ని వర్ణ వ్యత్యయం అంటారు. వర్ణాగమము. సామ్యం వల్ల ప్రామాణికం కాదనే భావంతో కొత్త వర్ణాలు పదాల్లో చేరడాన్ని వర్ణాగమం అంటారు. ఉదాహరణకి కోలాటం కోలాటకం, దొంగాట దొంగాటకం, నడిరేయి నడిగిరేయి. ఆగమం అంటే ఏంటి? కొత్తగా వచ్చేయడం. అంటే ఇక్కడ కొత్తగా ఒక వర్ణం అనేది వస్తుంది కాబట్టి దీన్ని వర్ణాగమం అంటారు. వర్ణలోపము. ఒక పదంలో ఏదైనా వర్ణం లోపిస్తే దాన్ని వర్ణలోపం అంటారు. ఉదాహరణకి నిప్పు ప్లస్ పుల్ల, పువ్వు లోపించి నిప్పుల్ల. రెప్ప ప్లస్ పాటు రెప్పాటు, కంచు ప్లస్ చెంబు కంచెంబు. అజాతిత్వం. కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో అచ్చు చేర్చి పలకడం. ఉదాహరణకి రథం అరథం, స్కేలు ఇస్కేలు, స్కూలు ఇస్కూలు, స్కూటరు ఇస్కూటరు. అంటే ఇక్కడ కొన్ని హల్లులకు ముందు అచ్చు వచ్చి చేరుతుంది కాబట్టి దీన్ని అజాతిత్వం అంటారు. స్వరభక్తి. భిన్న హల్లుల మధ్య మరో వర్ణం చేరడం. ఉదాహరణకి రాత్రి, ఇక్కడ తీ అనేది హల్లు, తీ కింద రావత్తు అనేది హల్లు. అంటే ఇక్కడ రెండు హల్లుల మధ్య మరో వర్ణం వచ్చి చేరుతుంది. అంటే రావత్ అనేది రీగా మారుతుంది. రాత్రి రాతిరి, నిద్ర నిదర, మర్యాద మర్యాద, అల్పము అలుపము. తాళవీకరణము మూల ద్రావిడ భాషలోని పదాది కాకారము చాకారంగా మారడం. ఉదాహరణకి కెందొన చెందొన, కెంపు చెంపు, కెందొవ చెందొవ, కెరై చెరై. అంటే కకారం చకారంగా మారితే అది తాళవీకరణం. లోపదీర్ఘం ఒక వర్ణం లోపించేటప్పుడు ఏర్పడిన లోపాన్ని పూరించడానికి పూర్వస్వరం దీర్ఘమవడం. ఉదాహరణకి గుర్రములు గుర్రాలు, కంచములు కంచాలు, వజ్రములు వజ్రాలు, చివుకు చీకు. అంటే ఇక్కడ మూ లోపించి పూర్వస్వరం అనేది దీర్ఘంగా మారింది. రా అనేది రా కింద మారింది. లోపాన్ని పూరించడానికి దీర్ఘం అనేది వచ్చింది కాబట్టి దీన్ని లోపదీర్ఘం అంటారు. అనుచిత విభాగం పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడం. ఉదాహరణకి చిలి ప్లస్ కల్ చిలుకలు, చిలుక ప్లస్ లు, ఎలి ప్లస్ కల్ ఎలుకలు, ఎలుక ప్లస్ లు. ద్విత కల్పనం కొన్ని పదాల్లో ద్విత్వం లేకపోయినా కల్పించి చెప్పడం. ఉదాహరణకి తలకిందులు తల్లకిందులు, తెలవారు తెల్లవారు. ఇక్కడ ద్విత్వం అనేది అవసరం లేదు, కానీ కల్పించి చెప్పడం వల్ల దీన్ని ద్విత కల్పనం అంటారు. చూడండి, ఈ బిట్టికి ఆన్సర్ చేసి మీకు ఈ ధ్వని పరిణామాలు ఎంతవరకు అర్థమయ్యాయో స్వీయ మూల్యాంకనం చేసుకోండి. స్వీయ మూల్యాంకనం అంటే అందరికీ తెలిసిందే కదండి. మనకి ఎంతవరకు అర్థమయ్యాయో మనంతలో మనం పరీక్షించుకోవడాన్ని స్వీయ మూల్యాంకనం అంటారు. ఇక ప్రశ్న విషయానికి వస్తే పావురము పారువవం ఇది ఏ రకమైన ధ్వని మార్పు? 1 వర్ణవ్యత్యయము, 2 వర్ణలోపము, 3 వర్ణాగమము, 4 వర్ణ సమీకరణ. ఇక్కడ చూసుకున్నట్లయితే వర్ణాలు అనేవి తారుమారయ్యాయి. ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.